బీడీ కార్మికుల జీవనభృతి నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ముప్కాల్ మండల్, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అయితే ఎన్నికల ముందు మనల్ని పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం స్త్రీల ప్రయోజనం కింద నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు. ఇప్పటికి వంద రోజులు గడిచిపోయినా స్త్రీల విషయం కానీ, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న స్త్రీల గురించి కానీ, బీడీలు చేసే వాళ్ళ గురించి కానీ ఇప్పటి వరకు ఆలోచించకపోవడం, వాళ్ళ మీద ఏ నిర్ణయం తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి మనము మన యూనియన్ ఆధ్వర్యంలో బీడీ కార్మికులకు గతంలో కూడా అనేక పోరాటాలు చేసిన తర్వాతనే రెండు వేల పదహారు రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు నాలుగు వేల పదహారు రూపాయలు సాధించుకోవడానికి బీడీ కార్మికులు ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతిని ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవ్వాలని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉంది.